దేవుడిచ్చిన 70 ఏళ్ళు బ్రతుకుతున్నారా? దేవుడిచ్చిన 80 సంవత్సరాలు బ్రతుకుతున్నారా? దేవుడిచ్చిన 100 సంవత్సరాలు బ్రతుకుతున్నారా అంటే చాలా అరుదు. మరి దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని ఎందుకు సంపూర్ణంగా మనం అనుభవించలేకపోతున్నాం? ఆలోచన చేసుకుంటే ఆయన అంటున్నాడు, నా మాట నువ్వు వింటే దీర్ఘాయుష్మంతుడవుతావు. హిజ్కియా మరణం వస్తుందని దేవుడే సెలవిచ్చాడు. హిజ్కియా ప్రార్థన చేయగా, యథార్థంగా బ్రతికాను, నీకు విరోధంగా బ్రతకలే, నీ కృపతో జ్ఞాపకం చేసుకో నేను ఎలా బ్రతికాను అని హిజ్కియా దేవుణ్ణి నిలదీస్తే దేవుడు చూశాడు. హిజ్కియా జీవితాన్ని చూస్తే దేవునికి ఇష్టముగా బ్రతికాడు. అందుకే దేవుడు ఏమిచ్చాడు హిజ్కియాకు? 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. దేవుని మాటకు మనం లోబడాలి. దేవుని యొక్క వాక్యానికి విధేయత ఇవ్వాలి.